ఆంధ్రలో అశోకుని శాసనాలు రెండు ఉన్నాయమ్మా. అశోకుని శాసనం ఏదేది? ఒకటి ఎర్రగుడి శాసనము, రెండవది వచ్చేసి రాజుల మందగిరి శాసనం. ఈ రెండు మనకు కర్నూలు జిల్లాలో ఉన్నాయి. ఓకే, ఎర్రగుడి శాసనము ఇది కర్నూలులో ఉందిమ్మా. అశోకుడు తనను తాను ప్రియదర్శి అని సంబోధించుకున్నాడు. అంటే ఈ ఎర్రగుడి శాసనంలో తనను తాను ప్రియదర్శి అని సంబోధించుకున్న శాసనం ఏదంటే మనకు ఎర్రగుడి శాసనం. ఓకే, కొంత భాగము బాస్ట్రోఫెడాన్ అనే లిపిని ఉపయోగించాడు. దీంట్లో దీంట్లో బాస్ట్రోఫెడాన్ అనే లిపిని ఉపయోగించాడు. అలాగే రెండవది వచ్చేసి రాజుల మందగిరి శాసనం, ఇది కర్నూలులో ఉంది మా. ఇది ఆంధ్రదేశంలో అతి పెద్ద అశోకుని శాసనం ఏదంటే రాజుల మందగిరి శాసనము. ఓకే, సో మనకు ఆంధ్ర ప్రస్తావన గురించి మనకు పదమూడవ శిలాశాసనంలో ఉందిమ్మా. ఓకే, సో ఇది చూసుకోండి. ఇక అశోకుని యొక్క శాసనాలు మూడు రకాలుగా ఉన్నాయమ్మా. ఒకటి రాతి శాసనాలు, రెండు స్తంభ శాసనాలు, మూడు గుహ శాసనాలు. ఓకే, ఫస్ట్ రాతి శాసనాలు లేదా శిలా శాసనాలు, రాక్ ఎడిక్ట్స్ అంటారు వీటిని. ఓకే, రాక్ ఎడిక్ట్స్. ఓకే, చూడమ్మా, పెద్ద పెద్ద రాళ్లపై రాజాజ్ఞలను చెక్కించడం అనమాట. అవే మనకు రాతి శిలాశాసనాలు. పెద్ద పెద్ద రాళ్లపై రాజాజ్ఞలను చెక్కించే విధానాన్ని ఏమంటామంటే శిలాశాసనాలు లేదా రాతి శాసనాలు అంటాం. ఇవి మనకు మొత్తం ఎన్ని ఉన్నాయంటే పద్నాలుగు శాసనాలు ఎనిమిది ప్రాంతాలలో ఉన్నాయమ్మా. పద్నాలుగు శాసనాలు ఎనిమిది ప్రాంతాలలో ఉన్నాయి. అంటే ఒకే శిలపై పద్నాలుగు శాసనాలు వేశాడు ఈయన. అదే ఇంకొకటి వచ్చేసి మనకు ఒకే శిల పైన పద్నాలుగు శాసనాలు వేశాడు. ఓకే, అయితే ఒకటవ శిలాశాసనం ఇక్కడ చూడండి. ఒకటవ శిలాశాసనము జాతర తిరునాళ్లలో జంతు బలుల నిషేధం గురించి పేర్కొన్నాడు. అంటే జీవహింస చేయరాదు మనకు ఒకటవ శిలాశాసనం తెలుపుతుంది. ఇక రెండవది వచ్చేసి ప్రజా సంక్షేమం చర్యలు తీసు తీసుకునబడింది ఇక్కడ, ప్రజా సంక్షేమ చర్యలు. ఓకే, ఇక మూడవది వచ్చేసి బ్రాహ్మణులను శ్రమణులను గౌరవించాలి. బ్రాహ్మణులను శ్రమణులను గౌరవించాలి. ఇక నాలుగవది అహింస గురించి తెలుపుతుంది నాలుగవ శిలాశాసనం. ఐదవ శిలాశాసనం బానిసలను యుద్ధ ఖైదీలను మానవతా దృక్పథంతో చూడాలి. మానవులను సారీ ఎవరు బానిసలను యుద్ధ ఖైదీలను మానవతా దృక్పథంతో చూడాలన్నాడు. మా ఇక క్షమాభిక్ష గురించి తెలియజేస్తుంది మనకు ఐదో శిలాశాసనము క్షమాభిక్ష. ఓకే, ఇక నెక్స్ట్ ఆరవ శిలాశాసనం సమర్థవంతమైన పాలన గురించి తెలుపు తెలుపుతుంది మా. ఇందులో ఏమన్నాడు ఆయన? ప్రజలందరూ నా బిడ్డలే అని చెప్పింది ఎవరంటే మౌర్య అశోకుడు. ఓకే, ఇక ఏడు, ఇతర మతాల పట్ల సహనము గౌరవం ఉండాలి. ఇతర మతాల పట్ల సహనము గౌరవం అనేది ఉండాలి. ఇక ఎనిమిది, విహారయాత్రలకు బదులు దమ్మయాత్రలు చేయాలి. విహారయాత్రలకు బదులు దమ్మయాత్రలు చేయాలి, చేస్తాను అని చెప్పింది ఎవరంటే అశోకుడు. ఓకే, నెక్స్ట్ తొమ్మిది, వైదిక క్రతువులను వదిలి అశోక దమ్మలో చేరండి అన్నాడు మా. వైదిక క్రతువులను వదిలి అశోక దమ్మలో చేరండి. ఓకే, నెక్స్ట్ పది, అశోక దమ్మ గురించి వివరించాడమ్మా. అశోకుడు అశోక దమ్మ గురించి వివరించాడు పదవ శిలాశాసనంలో. దమ్మ అంటే చెడు నుండి విముక్తి అని అర్థము. దమ్మ అంటే పవిత్రమైన లేదా చెడు నుండి విముక్తి అని అర్థము. ఓకే, ఇక పదకొండు, దమ్మ తీసుకుంటే ఈ జన్మలోనే కాదు పునర్జన్మలో కూడా లబ్ధి జరుగును అన్నాడు. ఈ జన్మలోనే కాదు పునర్జన్మలో కూడా మనకు లబ్ధి చేకూరుతుందని మనకు దమ్మలో చెప్పాడమ్మా. ఇక దమ్మ ఏ మతంకు చెందదు, ఏ మతానికి కూడా చెందనిది ఏదంటే మనకు దమ్మ విధానము. ఓకే, పవిత్రమైన విధానము, ఇది బౌద్ధ మతానికి సంబంధించింది. ఓకే, ఇక పన్నెండవ శిలాశాసనం వర్గ పోరాటాన్ని వివిధ మత శాఖలు సాంఘిక అశాంతత గురించి తెలుపుతుంది మా. చూడండి, వర్గ పోరాటాన్ని వివిధ మత శాఖలు సాంఘిక అశాంతత గురించి తెలుపుతుంది మనకు పన్నెండు శిలాశాసనం. ఇక పదమూడవ శిలాశాసనం very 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 important, Kalinga యుద్ధం గురించి తెలి తెలుపుతుంది మా. అలాగే ఆంధ్రదేశ ప్రస్తావన మనకు ఈ శాసనంలోనే ఉంది. అశోకుని యొక్క పేరు కూడా మనకు ఈ శాసనంలో ఉంది. ఓకే, ఇక భేరిఘోష స్థానంలో దమ్మఘోష మోగిస్తారు. ఇక్కడ భేరిఘోష స్థానంలో దమ్మఘోష. ఓకే, ఇక సరిహద్దు రాజ్యాల గురించి వివరణ ఉంది. శాతవాహనుల గురించి రాజ్య ఏది వివరణ ఉంది మా శాతవాహన గురించి. ఇక ఆంధ్ర ప్రస్తావన దీంట్లోనే వెరీ వెరీ ఇంపార్టెంట్ మా. నెక్స్ట్ పద్నాలుగవ శిలాశాసనం పరిపాలన మరియు దమ్మ గురించి తెలుపుతుంది మా. పరిపాలన మరియు దమ్మ విధానం గురించి తెలుపుతుంది. అలాగే అలెగ్జాండర్ టాలమీల ప్రస్తావన ఉంది. అలెగ్జాండర్ మరియు టాలమీ యొక్క ప్రస్తావన మనకు పద్నాలుగవ శిలాశాసనంలో ఉంది. ఓకే, ఇక నెక్స్ట్ స్తంభ శాసనాలు మనకు ఏడున్నాయి. స్తంభ శాసనాలు ఏడు అంటే పిల్లర్ ఎడిక్ట్. ఆరు స్థలాలలో ఏడు స్తంభ శాసనాలు ఉన్నాయమ్మా. ఆరు స్థలాల్లో ఏడు స్తంభ శాసనాలు. మౌర్యుల శిల్పకళకు స్తంభ శాసనాలు ప్రధానమైనవి. మౌర్యుల శిల్పకళకు కళకు స్తంభ శాసనాలు ప్రధానమైనవి. ఒకటి మీరట్, మీరట్ యూపిమ్మ ఫిరోజ్ షా తుగ్లకు ఢిల్లీకి మార్చాడు ఈ మీరట్ శాసనాన్ని. రెండోది తోప్రా శాసనం, ఫిరోజ్ షా తుగ్లకు ఢిల్లీకి మార్చాడు దీన్ని కూడా. ఓకే, ఇక మొత్తము స్తంభాలలో స్తంభ శాసనాలలో అతి పెద్దది అంటే మనకు తోప్రా శాసనము. తోప్రా స్తంభ శాసనం గుర్తుపెట్టుకోండి. తోప్రా స్తంభ శాసనము మనకు అతి పెద్దది. ఇక కౌశాంబి అంటే అలహాబాద్, ఈ జహాంగీర్ వచ్చేసి అలహాబాద్కు మార్చాడు. జహాంగీర్ చక్రవర్తి అలహాబాద్కు మార్చాడు. ఇక నాలుగు లౌరియా నందన్గఢ్ శాసనం బీహార్లో ఉంది మా. ఇది అత్యంత సుందరమైన శాసనము, వెరీ వెరీ ఇంపార్టెంట్ మా. అత్యంత సుందరమైన శాసనం మనకు లౌరియా నందన్గఢ్ శాసనం. ఓకే, ఇక లౌరియా అర్రాజ్ బీహార్లో ఉంది, ఇది కూడా లౌరియా అర్రాజ్ బీహార్. ఇక ఏ ఆరు రాంపూర్వ బీహార్లో ఉంది మా. అందమైన వృషభ శిల్ప శిల్పం గల ఉంది ఇక్కడ, అందమైన వృషభ శిల్పము ఇక్కడ ఉంది మనకు. ఓకే, ఇక ఏడు రుమ్మిందై శాసనం, ఇది లుంబినిలో ఉందిమ్మా, లుంబిని నేపాల్. ఓకే, ఇక అశోకుని స్తంభ శాసనాలపై ఎక్కువగా కనిపించే జంతువు సింహము. వెరీ వెరీ ఇంపార్టెంట్ మా. అశోకుని స్తంభ శాసనాలపై ఎక్కువగా కనిపించే జంతువు ఏదంటే సింహము. భాష ప్రాకృత భాష గుర్తుపెట్టుకోండి. ఓకే, ఇక ఇవి చూడండి ఏడు స్తంభ శాసనాలు ఏమేమి తెలుపుతాయి. ఓకే, ఒకటి సామాజిక నడవడిక మరియు నీతి సూత్రాల గురించి తెలుపుతుంది మొదట మొదటి స్తంభ శాసనం. రెండవ స్తంభ శాసనము నేత్రదానం గురించి తెలుపుతుంది. మూడవ స్తంభ శాసనము ఆత్మ మరియు పాపముల గురించి తెలుపుతుంది. ఇక నాలుగవ స్తంభ శాసనము రజకుల గురించి తెలుపుతుంది మా, రజకుల గురించి తెలుపుతుంది. ఓకే, ఇక ఐదవ స్తంభ శాసనము దేని గురించి తెలుపుతుంది? జంతు బలుల గురించి తెలు తెలుపుతుంది, వివరణ ఇస్తుంది, జంతు బలుల వివరణ. ఓకే, ఇక ఆరు ప్రజా సంక్షేమం గురించి తెలుపుతుంది మా. ఓకే, ఇక ఏడు దమ్మ మహామాత్రల గురించి తెలుపుతుంది మా, దమ్మ మహామాత్రల గురించి తెలుపుతుంది మనకు. ఇవి మౌర్యుని యొక్క శాసనాలమ్మ. ఓకే.